హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీలైతే కామెంట్ కూడా చేయండి. ఇవాళ వీడియో ఏంటంటే మా గార్డెన్లో కాసిన కాకరకాయలు ఫ్రెండ్స్. మళ్ళీ పెట్టింటావు కదరా వీడియో, మళ్ళీ ఎందుకు పెట్టినావు అనుకోవచ్చు. బట్ రోజు రోజుకి చెట్టు ఇంప్రూవ్ అవుతుంది ఫ్రెండ్స్. లాస్ట్ 2 వీక్స్ బ్యాక్లో కిలో కిలోన్నర వచ్చేటివి, ఇప్పుడైతే 4 నుంచి 5 కిలోల దాకా వచ్చాయి ఫ్రెండ్స్ కాకరకాయలు. సో వర్షాలు కూడా బాగానే పడుతున్నాయి, అందుకనేసి కాకరకాయలు చూసుకుంటే ఇక్కడ చూడు, పిందెతో సహా చూసుకుంటే, చిన్న కాయతో సహా చూసుకుంటే, ఇట్లా మొత్తం చూసుకుంటే కొన్ని పండు బారిపోయా కూడా, ఎందుకంటే ఎక్కువ ఉండడం వల్ల నేను తినలేకపోయాను. సో ఈసారి తెంపి మొత్తం ఇంట్లో స్టోర్ చేశాను. సో ఇకపోతే చూసుకుంటే ఇంకా కొన్ని కాయలు కూడా ఉన్నాయి, ఇంకా కిలో దాకా పైనే ఉన్నాయి కాయలు, కానీ అవి చిన్నగా ఉన్నాయి, అందుకే తెంపలేదు. లావుగా ఉన్న కాయలు మొత్తం ఇట్లా తెంపేసి ఇట్లా పెట్టాను చూడండి ఫ్రెండ్స్, చూసుకుంటున్నారా? ఇక్కడ వెనుకలు ఉన్న చెట్టు మాత్రం ఇంకా కాయలకు రాలేదు. ఆ టెంట్ కట్టిన చెట్టు మాత్రం కాయలు కాస్తుంది. ఇవన్నీ ఒక చెట్టువేనండి కాయలు. సో ఇక్కడ చూసుకుంటే ఎంత బాగుందంటే చెట్టు అంత యాక్టివ్గా ఉంది చెట్టు. ఇది చూసుకుంటే ఇది నేలలో కాయలేదు, బట్ అదొక చిన్న చెట్టు అది.